హలో ఫ్రెండ్స్, నమస్తే. అంగరంగ వైభవంగా పెళ్లి చేసుకున్న రకుల్ ప్రీత్ సింగ్. స్టార్ హీరోయిన్ రకుల్ ప్రీత్ సింగ్ బాలీవుడ్ నిర్మాత జాకీ భగ్నాని ఈరోజు వివాహ బంధంలోకి అడుగుపెట్టారు. ఇవాళ ఉదయం చూద్దా అనే సంప్రదాయ కార్యక్రమం మొదలవగా తాజాగా 3.5 నిమిషాలకు మూడు ముళ్ళ బంధంతో ఒకటయ్యారు. వీరి పెళ్లి వేడుక గోవాలో ఐటీసీ గ్రాండ్ సౌత్ ఆనంద్ కరాజ్ అనే పంజాబీ శైలిలో జరిగింది. ఇరు కుటుంబ సభ్యులకు సంబంధించిన రెండు సంప్రదాయాల ప్రకారం వీరి వివాహ వేడుక ఘనంగా జరిగింది. ఈ వేడుకలో బంధువులు, కొద్దిమంది మిత్రులతో పాటు పలువురు సినీ, రాజకీయ ప్రముఖులు పాల్గొని కొత్త జంటను ఆశీర్వదించారు. ప్రస్తుతం వీరి పెళ్లికి సంబంధించిన ఫొటోస్, వీడియోస్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఈ వివాహ వేడుక బాలీవుడ్ సెలబ్రిటీలు శిల్పా శెట్టి, ఆమె భర్త రాజ్ కుంద్రా, టైగర్ ష్రాఫ్, అక్షయ్ కుమార్, షాహిద్ కపూర్, వరుణ్ ధావన్, భూమి పెడ్నేకర్, ఈషా డియోల్, సోనం కపూర్ వంటి పలువురు బాలీవుడ్ ప్రముఖులు అటెండ్ అయ్యారు. ఇక ఈ పెళ్లి అనంతరం ఈ కొత్త జంట బాలీవుడ్ ప్రముఖులు గ్రాండ్గా పార్టీ ఉండనున్నారు. ప్రస్తుతం అయితే రకుల్ ప్రీత్ సింగ్కి సంబంధించిన పెళ్లికి సంబంధించిన కొన్ని ఫొటోస్ అయితే బయటకు వచ్చాయి. అవేంటో మనం కూడా చూసేద్దాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.